కాకినాడ జిల్లా కోటనందూరు మండలం సూరపురాజుపేట గ్రామంలో మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూరిబాబు ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య పాల్గొన్నారు. గ్రామంలోని అభిమానులు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని ప్రతి రైతన్న కుటుంబాలకు వెళ్లి వారి యొక్క వ్యవసాయ అనుబంధ స్థితిగతులు తెలుసుకొని కూటమి ప్రభుత్వం యొక్క పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, తుని మండల పార్టీ అధ్యక్షులు చింతమనేడి అబ్బాయి, మార్కెట్ యార్డ్ చైర్మన్ అంకమరెడ్డి రమేష్, లోవ దేవస్థానం మాజీ చైర్మన్ గాడి రాజబాబు, మాజీ జెడ్పీటీసీ పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, టీడీపీ యువ నాయకులు డాక్టర్ వెలగ వెంకటకృష్ణారావు, సుర్ల సావిత్రి, తుని నియోజకవర్గ యువత అధ్యక్షులు Ankamreddy Bullibabu, Merupureddy Jogubabu, cooperative bank chairman Penumuchu Nageswararao, Vasam Nageswararao, Samireddy Krishnarjuna, Bangaru Suryaprakash, Sheikh Nawab Jani, Bailapudi Sriramamurthy, Sabbavarapu Appalanaidu, Annapureddy Babulu, Tamarana Satyababu, Anandareddy Raju, Petla Krishna, Korubolu Appalanaidu అభిమానులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేడం మీరు ఎలా జరగండి మేడం. మేడం
కాలువలు కూడా సురక్షిత లేవండి అసలు. పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అవి వచ్చేస్తున్నాయి దానివల్ల, కాలువల వల్ల.
నవీన.
1,20,000 క్వింటాలు అవుతుంది. Highest in 99% farmers going for CPC paddy procurement. Majority of the farmers within the village.
జనాలు పెట్టి ఏమో మరి.
ఖాతాలో 7,000 జమ చేయడం జరిగింది. పిఎం కిసాన్ ద్వారా 2,000, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా 5,000 జమ చేయడం జరిగింది. మొదటి విడత మనం ఆగస్టు 2న జరుపుకున్నాం. ఇప్పుడు నేను దారిలో అందరినీ వస్తున్నప్పుడు అడిగాను, అందరికీ డబ్బులు పడ్డాయంటే అందరికీ పడ్డాయమ్మా అని చెప్పారు. చాలా సంతోషం. దీన్ని బట్టి మీరు అందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలా, మన కూటమి ప్రభుత్వం రైతు అన్నకి ఎంత ఆసరాగా నిలబడుతుందో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ రైతు అనే వ్యక్తి తన పంటను ఒకటే నమ్ముకొని ఇవాళ మన పంటను ఒకటే నమ్ముకొని ఉంటాడు కాబట్టి అటువంటి రైతన్నకు ఎంత తుఫాన్ వచ్చినా ఎంత ఏదొచ్చినా సరే ఆ రైతన్న దగ్గర నేర్చుకోవాల్సింది మన గుండె ధైర్యం. అంత గుండె ధైర్యంతో ఉన్న రైతన్నకు ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంది. ఎప్పుడు కూడా అతనికి అండగా నిలబడుతుంది ఈ మన కూటమి ప్రభుత్వం. అలాగే రైతుకి ఒక అవగాహన కల్పించడానికి రైతు అవగాహన సదస్సు కల్పించడం, అలాగే సేంద్రియ వ్యవసాయము, అలాగే గత సంవత్సరంలో ఇప్పుడు సంవత్సరంలో అంతా కూడా వర్షాలు బాగా పడడం వల్ల రిజర్వాయర్లు అన్ని కూడా నిండుకొని ఉన్నాయి కాబట్టి పుష్కలంగా నీటి పంపడం జరుగుతుంది పొలాలకి కూడా. కాబట్టి పొలాలు అన్ని కూడా మంచి చేలు అన్ని కూడా కళకళ ఆడుతున్నాయి. వచ్చే దారిలో కూడా చూశాను, కోతకు రెడీగా వచ్చింది వరి పంట కూడా. ఇవన్నీ కూడా ఇవాళ మనం ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా ఇవాళ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది ఎస్ఆర్పేటలో. అధికారులు కనుక్కుంటే ఇంకొక వారం రోజుల్లో మన ధాన్యం కోతకు కూడా వస్తుంది కాబట్టి ఈ కొనుగోలు కేంద్రం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది ఇవాళ మనము. కాబట్టి మీరు అందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, మన కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితోటి ఉందో రైతు పట్ల. ఈ రైతు ఒకటే కాదు, అందరూ కూడా మనం వచ్చిన సంవత్సరంన్నరలోని ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాం. మన ఈ కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని మీరు అందరూ కూడా గమనించాలి. ఎప్పుడు ఇలానే ఇక్కడ ఎస్ఆర్పేటలో మంచి ఆదరణ వచ్చింది. వాళ్ళ నేను రాగానే చాలా మంది వచ్చారు. మన సూరిబాబు ఆధ్వర్యంలో చాలా మంది వాళ్ళ నన్ను నమ్ముకొని వాళ్ళ నన్ను చూడడానికి వాళ్ళు చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు. జై హింద్, జై కూటమి. ఇది మంచి ప్రభుత్వం.
నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన దివ్య మేడం గారికి, మన నియోజకవర్గం పెద్దలకు, కోటనందూరు కార్యకర్తలకు, ఎస్ఆర్పేట గ్రామ ప్రజలకు, మహిళలకు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు, సచివాలయం స్టాఫ్కు, పోలీసు వారికి, విలేకరులకు నా ధన్యవాదాలు. ఈ రోజున మన ఎస్ఆర్పేటలో రైతు భవ సుఖోభవ రైతు భవ కార్యక్రమం స్టార్ట్ చేశారు కాబట్టి చాలా సంతోషం. మొన్న ప్రారంభించారు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రైతులకి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు 20,000 అనుకున్న ప్రకారంగా పేమెంట్స్ కేంద్ర ప్రభుత్వం, స్టేట్ ప్రభుత్వం మనకి 2 విడతలుగా ఇప్పుడు ఇచ్చారు. కాబట్టి ప్రజలు కూడా చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఈ రోజున మన ఎస్ఆర్పేట గ్రామంలో రైతు ధాన్యం కేంద్రం ఓపెన్ చేశారు, కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశారు. కాబట్టి వారం రోజుల్లో ధాన్యం కూడా మన కోఆపరేటివ్ సొసైటీ ద్వారా కానీ, మన మిల్లర్స్ ద్వారా కానీ, ఎండిఓ లాగిన్ ద్వారా కానీ, ఏఓ లాగిన్ ద్వారా కానీ ధాన్యం తీసుకుంటారని సమాచారం అందింది. గిట్టుబాటు ధర ఎప్పుడు కూడా ధాన్యానికి 24 గంటల్లో కొనుగోలు కేంద్రం పంపించిన 24 గంటల్లో ధాన్యానికి పేమెంట్ ఇవ్వడం మన ఆంధ్ర దేశ చరిత్రలో ఎప్పుడు లేదు. మన కూటమి ప్రభుత్వానికి మా గ్రామం తరపున, మండలం తరపున, నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.